హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో DSCపై ఈరోజు విద్యాశాఖ మంత్రి కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. మరి ఆ కీలక ప్రకటనకు సంబంధించినటువంటి ఆడియో క్లిప్ కూడా మనం ఈ వీడియోలో విందాం ఫ్రెండ్స్. మరి దాని గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము. మరి DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఎస్జిటికి సంబంధించి కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మధ్యలో టెట్ వచ్చినా కానీ DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఈ బ్యాచ్కి మాత్రమే కేవలం 500 రూపీస్కి ఆఫర్ ఇచ్చాము. ఇన్ కేస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెట్కు సపరేట్ ఫీజు ఉంటుంది, DSCకి సపరేట్ ఫీజు ఉంటుంది. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో 1200 రూపీస్ అమౌంట్ది 60% డిస్కౌంట్తో కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇచ్చాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. ఆల్రెడీ డే 1 షెడ్యూల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. విద్యాశాఖ మంత్రి అయినటువంటి ఆడియో క్లిప్ కూడా మీకు వినిపిస్తా ఫ్రెండ్స్, ఒక్క నిమిషము. మరి ఎవరైనా 500 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. 8074177322 PhonePe or Google Pay number. ఈ నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈరోజు స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేసుకోవద్దు, ఈరోజే బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. బెస్ట్ ఆఫర్, రేపటి నుంచి ఫీజు పర్టికులర్స్ అయితే చేంజ్ అవుతాయి. మరి విద్యాశాఖ మంత్రి ఏమన్నాడో ఒక్కసారి మనము ఆడియో క్లిప్ ద్వారా విందాం. ఒక్కసారి ఆడియో క్లిప్ వినండి, మీకే అర్థమవుతుంది.
రెండో తారీఖు పేపర్ చూడండి.
అదే సార్, దాని ఆ ప్రకటన కాదు సార్.
అవన్నీ రెండో పేపర్. నువ్వేం చెప్పదలుచుకున్నావు, నువ్వు చెప్పాల్సింది చెప్పుకో.
అదే
నేను చెప్పేది ఒకటే స్టేట్మెంట్. రెండో తారీఖు పేపర్లో చూడండి.
సార్, అదే సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో కాదు సార్, టెట్ ఆల్రెడీ సార్, ఒక్క నిమిషం సార్.
ఓకేనా? ఉంటారా?
సార్ సార్ సార్, ఒక్క నిమిషం సార్.
ఏంటి
సార్, ఒక స్పష్టత రావాలి సార్.
ఇది కూడా
సోషల్ మీడియాలో 1వ తేదీ నుంచే టెట్ అప్లికేషన్ తీసుకుంటున్నామని అంటున్నారు. బట్ సైట్ లో మాత్రము అట్లా ఆ విధంగా లేదు సార్.
నా మాట పెడుతుండవా? సోషల్ మీడియా ఇట్లాంటి ఇవి నాతో చెప్పొద్దు. మీవన్నీ కూడా రెండవ తారీఖు పేపర్లో వస్తుంది.
మరి విద్యాశాఖ మంత్రి గారు ఏమంటున్నారంటే, సోషల్ మీడియాలో ఏమొస్తున్నాయి, పేపర్లో ఏమొస్తున్నాయి ఇవన్నీ కాదు, 2వ తేదీ రోజు మీరు పేపర్ చూడండి, ఆ రోజు కానీ DSC నోటిఫికేషన్కు సంబంధించినటువంటి న్యూస్ రాకపోతే మా ఇంటిని ముట్టడించండి అనేటువంటి ఒక స్పష్టంగా క్లియర్గా చెప్పాడు ఫ్రెండ్స్.
వచ్చిన వెంటనే అవి చూసుకోండి. చూసుకున్న తర్వాత.
2వ తేదీ పేపర్లో చూడండి, DSC mega DSCకి సంబంధించి, మామూలు DSC కూడా కాదు, మెగా DSCకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాకపోతే మా ఇంటిని ముట్టడించండి అని క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. సో అంత క్లారిటీగా చెప్పాడు విద్యాశాఖ మంత్రి. మరి నోటిఫికేషన్ అయితే 100% వస్తుంది. మరి ఆలస్యం అయితే చేసుకోవద్దు, మీ ప్రిపరేషన్ అయితే ఆలస్యం చేయకుండా కొనసాగించుకోండి.